నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే నేను fish curry with fish fry రెండు చేస్తున్నానండి రెసిపీలు. అందుకే కొంచెం పెద్ద వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. మాది నెల్లూరు కదండి, మేము స్పెషల్ అండి చేపల కూర చేసేదానికి. ఇప్పుడైతే నేను ఈ కూర చేయడానికి కారణం, నా సబ్స్క్రైబరు మహారాష్ట్ర బాంబే నుండి ఒకరు అడిగారండి ఇది నాకు చూపించమని. అంటే ఆంధ్ర స్టైలు నెల్లూరు అంటారు కదా, ఎలా చేస్తారు అని చెప్పని. ఇప్పుడైతే నేను ఈజీగా నేర్పిస్తానండి. ఇప్పుడు నేను 2 కిలోలు చేపలు తెప్పించానండి. ఈ చేపలు ముక్కలన్నీ తీసి పక్కన పెట్టి, తల తోకలు అట్లాంటి చిన్న ముక్కలు అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఆ ముక్కల్లోకి, అంటే 3/4 కిలో ఉంటాయండి ఇవి, 1 కిలోకి తక్కువగా, ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్లు మిరపొడి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు. ఉప్పు అయితే మీరు చాలా చూసుకొని వేసుకోవాలండి, ఫిష్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. మామూలుగా ఫిష్, మటను, ఆకుకూరలు వీటిలన్నింటిలో ఉప్పు ఉంటుందండి, కాస్త తక్కువే వేసుకోవాలి. కాబట్టి పప్పులు మాత్రమే ఉప్పు ఉండదు కాబట్టి వీటిల్లో మాత్రం తక్కువ వేసుకొని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. కొంతమంది పెరుగు వేస్తారు, నిమ్మకాయ వేస్తారు, ఇవన్నీ బాగుండవండి. నేను 30-40 ఏళ్ళుగా ఇట్లాగే చేస్తున్నానండి. నా దగ్గర ఎంతోమంది నేర్చుకున్నారు. అంటే నేను ఎలా చేస్తాను అనేది చూసి నేర్చుకున్నారు కాబట్టి నాకు ఇప్పుడు అందరికీ చూపించే ఛాన్స్ వచ్చింది యూట్యూబ్ ఛానల్ పుణ్యం అని. అందుకని నేను చేసి చూపిస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, ఉప్పు, పసుపు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, అంతేనండి, ఇంకేం లేదు. ఇప్పుడు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇదంతా నాని దాంట్లోంచి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుందండి. ఇక చింతపండు పులుసులోకి, అంటే ఇంకా మిగతా ముక్కలు ఉన్నాయి కదండి, దాంట్లోకి చింతపండు మీకు చూపించుంటానండి. మీకు ఒక బత్తాయికాయ అంత చింతపండు వేసుకున్నాను. అంటే 150 గ్రామ్స్ చింతపండు వేసుకున్నాను. మా చింతపండు అయితే పుల్లగా ఉందండి, అంటే ఇది పాత చింతపండు, ఇది పులుపు బాగుంది. ఈ ఇట్లాంటి చింతపండు అయితే చేపల కూరలకి, పులుసులకి చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా. వండినాక చూడండి మీరు, కూర అయిపోయాక చూడండి ఎంత బాగుంటుందో. ఇప్పుడైతే నేను వడకట్టుకున్నానండి ఆ వాటర్ అంతాను. 150 గ్రామ్స్ అని చెప్పాను కదా, 150కి కొంచెం తక్కువ వేసుకోండి మీరు కావాలంటే, మీ ఇష్టం అది. ఇప్పుడైతే కరెక్ట్గా నేను క్వాంటిటీ ఇది 1.25 ఉంటుందండి. తలలు, తోకలు, కొర, మిగతా ముక్కలు అంతా కలిపి 2 కిలోల్లో అది 3/4 కిలో ఉన్న ఇది 1.25 కిలో ఉంటుంది. ఇక వీళ్ళు బెంగాలీ కట్ అని కట్ చేసి ఇచ్చారండి. మన ఫిష్ అయితే మామూలుగా మధ్యలో కట్ చేసేస్తారు కదండి, ఇది పొట్ట వేరేగా, తర్వాత పైభాగం వేరేగా కట్ చేసి ఇచ్చారు. లిషియస్లో పెట్టాము మేము, అందుకని అక్కడ నుంచి ఆర్డరు ఇట్లా కట్ చేసి ఇచ్చారు. తర్వాత ఇప్పుడైతే ఉప్పు ఒక చారెడు ఉప్పు వేసుకున్నానండి. అంటే ఒక టీ గ్లాస్ ఉప్పు అంతే. టీ గ్లాస్ అంటే చిన్న గ్లాస్ అండి, అంతే. ఇప్పుడు ఒక స్పూను పసుపు, తర్వాత మిరప్పొడి అయితే ఒక 2 పెద్ద స్పూన్లు వేసుకుంటానండి. చింతపండుకు తగ్గట్టుగా 2 పెద్ద స్పూన్లు చూపిస్తాను చూడండి. ఇక ఇప్పుడు మనం దీంట్లో ఈ చింతపండు పులుసులో ఉప్పు, పసుపు, ఈ కారం చూడండి. అంటే ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 సార్లు కాదు 3 సార్లు వేస్తాను. మీరైతే ఒక 2 స్పూన్లు వేసుకోండి పెద్ద స్పూన్ తోటి. చిన్న స్పూన్ అయితే 4 వేసుకోండి అంతే. ఇదైతే సరిగా సరిపోద్ది. ఈ చేపల పులుసుకి పులుపు, కారం సరిగా ఉండాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి అంతే. దానికి టేస్టు సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇవన్నీ కలిపేసుకొని, ఎందుకంటే ఉండలు కట్టకుండా పచ్చివాసన రాకుండా ఉండాలంటే ఇలా కలిపేసేసుకోవాలి. తర్వాత పండు టమాటాలు ఉంటే తీసుకోండి, అవి కూడా అందులో 3 టమాటాలు తీసుకున్నాను. ఈ 3 టమాటాలు కూడాను 100-150 గ్రామ్స్ మధ్యన ఉంటాయండి. దాంట్లో మీకేం కొలతలు పడలేదండి ఇవి. కొంతమంది కొన్ని ఏరియాల్లో టమాటా కూడా వేయరు చేపల పులుసులో, కానీ నేనైతే కంపల్సరీ మాకు నెల్లూరు సైడ్ అయితే వేస్తాం మేము. ఇక ఇవన్నీ వేసి పిసికి బాగా గుజ్జంతా వచ్చేదాకా మొత్తం పిసికేసేస్తాను. పిసికేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే నేను ఈ కర్రీ స్పెషల్గా చూపించడానికి కారణం, ఒకరు సబ్స్క్రైబర్ అడిగారు, ఇంకొకటి నాకు 2K subscribers వచ్చారని ఆ శుభ సందర్భంగా ఈ ఫిష్ కర్రీ చేస్తున్నానండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరినీ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలండి. ఇక ఇట్లాగే నన్ను ప్రోత్సహించాలని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. తర్వాత ఎంతో ఎంతో కొంచెం నచ్చితేనే ఒకరు ఇద్దరైనా వస్తారు కదండి, అందుకని నేనైతే ఇది ఒక్కరికి ఇద్దరికి నచ్చినా పర్వాలేదు అన్నట్టుగా నేను చేస్తూ వస్తున్నానండి. సంవత్సరం దాటిపోయింది కాబట్టి అయినా కూడా పర్వాలేదండి. నేనైతే నా కర్తవ్యం నేను చేస్తాను, తర్వాత దైవాధీనం అన్నట్టుగా నేను చేస్తున్నాను. ఇప్పుడు పులుసుకి పొయ్యి మీద ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోండి, 150 గ్రామ్స్ వేసుకోండి. తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను మెంతి పొడి. ఈ పులుసుల్లోకి మెంతి పొడి కంపల్సరీ అన్నాను కాబట్టి మెంతి పొడి వేసుకోండి. ఇక ఇదంతా వేసిన తర్వాత ఆనియన్స్ 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. బాగా కలిసిపోయేదానికి కూరలోకి సన్నగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ కాస్త బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఇక మా కోడలైతే పులుసు తింటుందండి, పులుసులోని ముక్క తింటుంది. మా కొడుకు అయితే ఫ్రై తింటాడు కాబట్టి నేను ఇందుకే 2 రకాలుగా చేస్తున్నాను. కాబట్టి ఒకరికి ఒకటి ఇష్టం, ఒకరికి ఇంకొకటి ఇష్టం కాబట్టి రెండు చేస్తున్నాను. కాకపోతే ఇష్టంగా తినేది పులుసులోని చేప మా కోడలు, మా కొడుకు వచ్చి ఫ్రై తింటాడు కాబట్టి 2 రకాలు చేస్తున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేగిపోయాయి కదండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకాస్త బ్రౌన్గా వచ్చేదాకా వేయించుకుని జింజర్ గార్లిక్ పేస్టు ఒక స్పూన్ నిండా వేసుకోవాలండి. మనకి ఈ ఫిష్ కర్రీకి పాతకాలంలో ఆవాలు మెంతులు వేయించి ఆ పొడి వేసేవాళ్ళు. కానీ అది నాకు నచ్చలేదండి. అంటే అప్పట్లో వాళ్ళకి నచ్చేదేమో, నేనైతే జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తాను. ఆ స్మెల్లే సూపర్ అండి. అప్పుడు ఫిష్ కర్రీకి టేస్ట్ వచ్చేది, స్మెల్ వచ్చేది జింజర్ గార్లిక్ పేస్ట్ వల్లే. అందుకని నేనైతే ఇప్పుడు ఫ్రై చేసే దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వేస్తాను చూడండి. ఇప్పుడు అది కూడా కాస్త బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత మిగతా ఇప్పుడు ఈ పులుసు పోసేసుకుంటాం మనం. ఇక దీంట్లో కావాల్సినవి అయితే ఒక మామిడికాయ కూడా తెప్పించానండి. 2 మామిడికాయలు తెప్పిస్తే ఒకటి తీసేసి ఒకటి ఉంచాను. ఇప్పుడు అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. అది కూడాను కాస్త బ్రౌన్గా అయ్యేదాకా వేయించుకుందాం. ఇక మాకు మామిడికాయ ఉంటే కానీ అది చేపల కూరలాగా అనిపించదండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడాను మామిడికాయ ఉండాలి, ఫిష్ కర్రీ చెయ్యాలి, అంతే, నెల్లూరు స్పెషల్ అది. అందుకని నేను మామిడికాయ కూడాను తెప్పించి ఆ మామిడికాయ కూడా వేస్తానండి, ఒక మామిడికాయ. ఇక్కడ తోతాపూరి అంటారు కదా, మామూలుగా అయితే తోతాపూరి అంటారు, మనకి నెల్లూరు సైడ్ అయితే అంటు మామిడికాయ అంటారు. ఇప్పుడు చింతపండు పులుసులు అన్నీ పిసుకు పెట్టుకున్నాం కదండి, ఈ మిరప్పొడి, ఉప్పు, పసుపు, టమాటాలన్నీ ఇవన్నీ అది వేగిపోయాక, ఆ పోపు వేగిపోయిన తర్వాత ఇవన్నీ పోసేసేయాలి అందులో. ఇవి పోసి ఒక్క తెల్లు తెల్లనిచ్చి, అంటే బాగా బాయిల్ అవ్వాలండి. ఒక్కసారి బాయిల్ అయిన తర్వాత ఫిష్ వేసేసామంటే ఇక దాన్ని కలపడానికి లేదు కదండి. అందుకని ముందుగానే ఇది బాయిల్ అయ్యాక ఇక ఫిష్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి. కానీ మనం ఆర్డర్ చేసి పెట్టుకున్న ఫిష్ అంతా బాగా క్లీన్ చేసి ఇచ్చారండి. నేను మళ్ళా కాస్త ఉప్పు అంతా వేసుకొని ఒక 2-3 సార్లు క్లీన్ చేసేసుకున్నాను. కాబట్టి మనకి ఇంకా ఫిష్ స్మెల్ రాదు. ఇప్పుడైతే బాయిల్ అయింది కదా పులుసు అంతా. ఇప్పుడు మనం ఆ ఫిష్ అంతా దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, కడిగి పెట్టిన దాంట్లో కూడా మళ్ళా కాస్త వాటర్ వచ్చి ఉంటాయి అడుగున. ఇంకా ఒక్కొక్క ముక్కగా చిన్నగా దాంట్లో వేసేసుకుందామండి. నేను తలలు, తోకలు అంటే 2 ఫిష్ వచ్చాయండి. 2 కేజీస్కి 2 వచ్చాయి. ఆ రెండిటికి ఆ తోకలు, తలలు, కొంచెం ముక్కలు, ఆ బాగుండే ముక్కలు మా కోడలికి కూడా పెట్టచ్చని వేసాను. ఇక తీసి పెట్టి మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఇది ఉంది కదండి, ఈ కూర అయిపోయే లోపల అది బాగా నానిపోద్ది, అంటే సోక్ అయిపోద్ది. దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు అన్నీ పడతాయి కాబట్టి అది పక్కన పెట్టేశాను. ఈ కూర అయిపోయిన తర్వాత మా వాళ్ళకి ఎన్ని కావాలో అంతవరకు వేయించి మిగతాయి ఫ్రిడ్జ్లో పెట్టానండి, మళ్ళీ ఒకసారి వేయించి పెట్టడానికి. ఎందుకంటే అన్నీ ఒకేసారి తినలేరు కదండి, అందుకని. ఇప్పుడు నేనైతే ఇట ఇంట్లోకిను ఇట మీకు చూపించడానికి చేస్తున్నానండి. ఎందుకంటే మాకేమి 10 మంది లేరు కదా ఇంట్లో, అన్నీ ఒకేసారి చేసేయడానికి, అందుకని నేను ఇట్లా చేస్తున్నాను. ఇక ఇంకా రేపు ఇప్పుడు ఇది మిగిలిందనుకోండి, ఆ తల తోక అవన్నీ మనకి ఇక్కడ స్వీపర్స్ ఉన్నారు కదండి, వాళ్ళకి ఇస్తే ఇష్టంగా తింటారండి. అందుకని నేను వేస్ట్ పోకుండా ఆ తలలు కూడా తెప్పించాను. వాళ్ళు అడగతారండి మనల్ని, హెడ్లెస్సా హెడ్తో కూడానా అని అడుగుతారు. నేనైతే వాళ్ళు హెడ్లెస్ అన్నామంటే మనం ఆ తలతో పాటు కాస్త ముక్క కూడా కొట్టేస్తారని నేను తెప్పించేసాను, వీళ్ళకన్నా పెడదాంలే అని. ఇక ఇది అంటు మామిడికాయ అండి మనం అనేది, తోతాపూరి అంటే ఇక్కడ ఇస్తారు. ఆ కాయని మొత్తం ఒక కాయ అంతా వేసేస్తానండి. ఎందుకంటే ఫిష్ కన్నా మ్యాంగోస్ తింటారు మా పిల్లలు, అందుకని మాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు అండి. అందుకని ఆ ఒక మ్యాంగో అంతా వేసేస్తాను. ఇప్పుడు చూడండి, నేను గరిటతో కలపకుండా ఒక్కసారి తిప్పి పెట్టాను. ఇప్పుడు ఇది ఫిష్ కర్రీకి ఎట్లుండాలంటే ఇది బౌలు అంటే పాత్ర వెడల్పుగా ఉండాలండి.
పల్చగా అంటే వెడల్పుగా ఉండాలి. ఒక్కొక్క ఫిష్ మోయనే మునిగేటట్టుగా ఉండాలి. అట్లా ఉండాలి. అప్పుడు మనకి ఫిష్ ఇరక్కుండా ఉంటుంది. తర్వాత మనకి చెదిరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు పులుసు అంతా అయిపోయిందండి. అంతా కలిపి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి ఫిష్. ముందు బాయిల్ అయింది కదా పులుసు, ఆ బాయిల్ అయిపోయిన పులుసులో ఈ ముక్కలు వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకొని హైలో, తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకొని అందులో ఈ మామిడికాయలు దించబోయే ముందు ఒక 2 మినిట్స్ ముందు, అంటు మామిడికాయ కదండి, అందుకని మనం ఏం తొక్కు కూడా తీయలేదు, అట్లా పెట్టేసి సైడ్ పెట్టేస్తే ఈ చిన్న మంట మీద ఆవిరికి ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది పులుసు. అంతే. ఇప్పుడు పులుసు మనము ఎంత తీసుకున్నా చిక్కగానే తీసుకోవాలండి. ఎందుకంటే ఆ ఫిష్లో కూడా వాటర్ వస్తుంది కదా, ఉప్పు కారం తగిలితే అందువల్ల పలచన అయిపోద్ది. అందుకని మీరు ఇట్లా చేసుకోండి, కొంచెం చిక్కగానే చేసుకోండి. ఇక ఫైనల్గా కొరియాండర్ కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి, అది చల్లేసేసి దించేసుకోవడం. చూడండి, నేను ఫిష్ అయితే ఒకసారి మధ్యలో సైడ్ నుంచి ఒక ఫిష్ చూపించాను, అంటే విరక్కుండా ఉండేదానికి. ఇప్పుడు అయిపోయిందండి ఫిష్ కర్రీ. ఇదైతే నేను పైనే తీసాను కదండి, కలిపెడితే అంతా గుజ్జైపోద్దానని చెప్పని, అందువల్ల ఆయిల్ పైకి వచ్చింది. కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ మేము మరీ ఎంత ఎక్కువగా కూడా వెయ్యను నేను, వేస్ట్గా ఎందుకని. ఇక మా కోడలు ఎలా ఉందో చెప్పద్ది చూడండి ఎక్స్ప్రెషను. అందుకని ఇప్పుడు పులుసులోది కదండి ఈ కూర అయ్యేదాకా ఆగి ఆ తర్వాత తింటుందండి. ఇది అయిపోయిన తర్వాత వేడి వేడి చేపల కూర, తనకు వేడి వేడిది ఇష్టం అండి. చల్లగా ఉంటే కన్నా వేడిగా ఉంటేనే పొయ్యి మీద వేసుకొని తినడం చాలా ఇష్టం. అందుకని నేను ఇప్పుడైతే ఎట్లుందో చూసి చెప్పమ్మా ఉప్పు అన్నాను. అంటే నేను ఉప్పు చూడను కదండి, అందుకని. తర్వాత అన్నంలో అయితేనే తెలుస్తుందండి మా కోడలికి ఉప్పు, విడిగా చూడడానికి రాదు. అందుకని తిని ఎలా ఉందో చెప్పద్ది వినండి. కాలిపోతుందండి అందుకని.
బాగుంది, ఎమ్మీగా ఉంది, ఎమ్మీ ఎమ్మీ సూపర్గా ఉంది మా.
అవునా? కారం
కారం, ఉప్పు, పులుపు అంతా సూపర్, టేస్టీగా ఉంది.
అన్నీ సరిగా ఉందా?
ఇంకేం వద్దు. రేపు మండే అయిపోయింది, లేకపోతే దోశ పోసుకుని తినేదాన్ని.
అది.
రేపు మండే, ట్యూస్డే కూడా లేదు, ఇంకా వెడ్నెస్డే దాకా ఆగాలి.
ఇక అయితే మా కోడలికి పెళ్ళికి ముందు అలవాటు లేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతే చేపల కూర అలవాటైంది కాబట్టి చాలా ఇష్టంగా తింటదండి. ముందు ఆ టేస్టే తెలవదు కదా, ఇప్పుడు చాలా ఇష్టం, అడిగి మరీ చేపించుకుంటుంది. ఇక నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదండి, అది ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని, అంటే నేనైతే ఒక 6 ముక్కలే వేయిస్తున్నానండి వాళ్ళ వరకే. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను, ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ వేసి ఉంటానండి. 3 ముక్కలు లెక్కన వేయిస్తున్నాను. కొంచెం మనం ఎక్కువ వేయించాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకొని వేయిస్తున్నాను. ఇంకొక బాండలు పెట్టుకొని, ఆ బాండలు స్టీల్ బాండల్లో కూర ఉంది కదా, అందుకని ఇంకో చిన్న బాండలు పెట్టేసి అందులో ఈ 3 3 ముక్కలు లెక్కనే వేయించి ఈ మిగతా ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెడతానండి, మళ్ళా ఒకరోజు వేయించేదానికి. అంతేనండి. ఇప్పుడు ఇద్దరే కదండి వాళ్ళు తింటారు, అందుకని 6 ముక్కలు వేయించానండి. అదిగా చిన్నవి కాబట్టి వాళ్ళు చిన్నయ్యే కొట్టించారండి. 2 కిలోలు అంటే 2 చేపలు అంటే చిన్నయ్యే కదా వస్తాయి. మామూలుగా అయితే ఒకటే చేప కనుక అయితే మనకి బాగుండేది పెద్దగా, కానీ ఇది కూడా చాలా బాగుంటుందండి. పెద్ద చేప అయ్యే కొద్దీ కాస్త టేస్ట్ తగ్గద్ది, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక 3 చేపలు ముందు వేయించాను ముక్కలు, ఇంకొక 3 ముక్కలు కూడా వేయిస్తాను. ఇది నేను ఇంకా మధ్యలో డిస్టర్బ్ లేకుండా చేసే తీరు మాత్రమే చెప్తున్నానండి. ఎందుకంటే మీరు బాగా అబ్జర్వ్ చేసి ఎలా చేస్తున్నాను ఏంటి అని అనేది గమనించండి. ఇక బాగా మ్యారినేజ్ అయిపోయిందండి నేను చేసేటప్పటికి. అందుకని ఇప్పుడు ఇది కూడా నువ్వు తిని చాలా బాగుందని చెప్పారండి పిల్లలిద్దరూ. అందుకని నాకు కూడా హ్యాపీ అయింది. ఇప్పుడైతే నేను మీరు ఓపికగా ఇదంతా చూసినందుకు, వాళ్ళు అడిగినందుకు, నేను చేసినందుకు, ఈ వీడియో పెట్టినందుకు ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్. ఒక నిమిషం.
బాగుందా? తిను.
ఎంత బాగా ఉడికింది కూడా, మెత్తగా ఉంది, బాగుంది,
ఇదిగో.
సూపర్.
ఎవరి కోసం చేశారు మా హార్ట్?
నీకేమ్మా,
Thank you అమ్మా.
నా హార్ట్ నీకు ఇచ్చా, నీ హార్ట్ వాడికి ఇచ్చేసావు కదా. ఇకైతే పిల్లలందరికీ చాలా బాగా నచ్చిందండి ఫ్రై, కర్రీ. అట్లాగే మా అమ్మాయి వాళ్ళకి కూడా పంపించాను. మా అల్లుడు కూతురు కూడా తిని బాగుందని చెప్పారండి. మీకు కూడా ఇట్లాగే చేసుకొని తింటారని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి.